ప్రపంచమంతా కాలుష్యం కొరలో చిక్కుకోగా పలు దేశాలు పర్యావరణాన్ని రక్షించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. అంతర్జాతీయ సమాజం మొత్తం కార్బన్ ఎమిషన్ను తగ్గించడానికి నానా పాట్లు పడుతున్నాయి. సరిగ్గా ఈ తరుణంలోనే స్విట్జర్లాండ్ ఓ కొత్త ఉపాయం అమలు చేస్తుంది. రైల్వే ట్రాక్ల మధ్య సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాల్ చేసే ప్రాజెక్ట్ చేపట్టింది. స్విస్ స్టార్టప్ Sun-Ways ఈ ఇన్నోవేషన్ ప్రాజెక్ట్ను చేపట్టింది. ఇందులో భాగంగా రైల్వే ట్రాక్ల మధ్య ఖాళీ స్థలాన్ని ఉపయోగించి సోలార్ పవర్ని ఉత్పత్తి చేస్తున్నారు. స్విట్జర్లాండ్లోని న్యూచాటెల్ కాంటన్లోని బట్స్ రైల్వే స్టేషన్ సమీపంలో 100 మీటర్ల రైల్వే ట్రాక్పై ఈ పైలట్ ప్రాజెక్ట్ను ఇటీవల ప్రారంభించారు. 1 మీటర్ వెడల్పు కలిగిన ఈ ప్యానెల్స్ రైల్వే ట్రాక్ల మధ్య సరిగ్గా సరిపోతాయి. ఈ ప్యానెల్స్ను ప్రత్యేక రైలు ద్వారా కార్పెట్ లాగా వేయొచ్చు. రోజుకు 1000 చదరపు మీటర్ల వేగంతో వీటిని ఇన్స్టాల్ చేయగలదు. ఇక రైల్వే లోకో పైలట్స్కు రిఫ్లెక్షన్ సమస్య రాకుండా యాంటీ రిఫ్లెక్టివ్ ఫిల్టర్లతో ప్యానెల్స్ను రూపొందించారు. ఈ పైలట్ ప్రాజెక్టులో 48 సోలార్ ప్యానెల్స్ ఉపయోగించారు. ఇక్కడ ప్రతి ప్యానెల్ 380 వాట్ల ఎనర్జీని ఉత్పత్తి చేస్తుంది. మొత్తం 18 కిలోవాట్ల సామర్థ్యంతో ఇది సంవత్సరానికి దాదాపు 16,000 కిలోవాట్ గంటల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ పైలట్ ప్రాజెక్ట్ ఖర్చు సుమారు 6.04 కోట్ల రూపాయలు. ఇంకా ఈ ప్యానెల్స్ను శుభ్రంగా ఉంచడానికి రైలు చివర్లో బ్రష్లు అమర్చారు. మంచు, ఐస్ వంటి సమస్యలను పరిష్కరించడానికి టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నారు. అయితే ఈ ప్యానెల్స్ ఉత్పత్తి చేసే విద్యుత్తును ప్రస్తుతం స్థానిక గ్రిడ్లోకి ఇంజెక్ట్ చేస్తారు. అలాగే సమీపంలోని ఇళ్లకు కూడా విద్యుత్ సరఫరా చేస్తారు. ఇక భవిష్యత్తులో రైళ్లను నడపడానికి కూడా ఈ పవర్ని ఉపయోగించే ఆలోచన ఉంది. స్విట్జర్లాండ్లోని 5317 కిలోమీటర్ల రైల్వే నెట్వర్క్ అంతట్లో ఈ సిస్టమ్ను అమలు చేస్తే సంవత్సరానికి 1 టెరావాట్ గంటల సోలార్ పవర్ని ఉత్పత్తి చేయొచ్చు. ఇది ఆ దేశ విద్యుత్తు వినియోగంలో దాదాపు 2%కి సమానం. మరి ఇలాంటి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ను ప్రపంచ దేశాలన్నీ అమలు చేస్తే కాలుష్య కొరల్లో చిక్కుకున్న భూమి కోసంతైనా ఊపిరి పీల్చుకుంటుంది.